ఇంకా ఏం మొదలు పెట్టకముందే ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, అవినీతి, అక్రమాలు, గూండాయిజం, హత్యలు, మానభంగాలు, ఇంకా ప్రపంచంలో ఉండే చెడు అంతా ఇక్కడ ఉందన్నట్టు చంద్రబాబు నాయుడు ఆయన పార్టీ ఏదైతే మొదలుపెట్టి చేశారో, మధ్యలో కరోనా రెండేళ్ళు వచ్చింది, అవన్నీ కూడా కలుపుకొని అమిత్ షా గారు కూడా మొత్తం అవే వల్లే వేశారు ఈరోజు వచ్చి. సరే, సహజంగానే ఒక కూటమిగా వాళ్ళు ఏర్పడ్డారు కాబట్టి, కూటమి కర్తవ్యము, దాంట్లో పార్టీ పార్ట్నర్ కాబట్టి ఇక్కడికి వచ్చాక ప్రభుత్వాన్ని విమర్శించాలి. ప్లస్ భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, వాళ్ళకుండే విధానాలు వాళ్ళకుంటాయి. మా పాలనలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పనితీరుకు సంబంధించి వాళ్ళు అనుకుంటున్న అవకతవకలు ఏదైనా ఉంటే ఎత్తి చెప్పడంలో తప్పు లేదు. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారో మొత్తం అవి వేయడంలో భాగంగా మిగిలినవన్నీ రొటీన్ మామూలు రొడ్డకొట్టుడు వరుసగా చెప్పే వాటి గురించి మాట్లాడట్లా. కానీ అవినీతి గురించి మాట్లాడినారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అవినీతిలో కూరుకుపోయిందని, దానికి సంబంధించి మేము దీన్ని కూల్చేస్తాం, మేము కూటమి వచ్చని. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఐదేళ్లలో రెండేళ్లు కరోనా టైం తీసేస్తే, సంక్షోభం టైం ఎప్పుడైతే యాక్టివిటీ ఎంత నిల్లుందో, ఏదైనా యాక్టివిటీ అంటూ ఉంటే ప్రభుత్వం దానిని కరోనా మహమ్మారిని ఎదుర్కోవడానికి చేసి చేపట్టిన చర్యల మీద అయ్యే ఖర్చులు కానీ, ఆ టైంలో కూడా సంక్షేమ కార్యక్రమాలు వదలకుండా పూర్తిగా ఏ ప్రామిస్ చేశామో దాని ప్రకారం జరపడం ద్వారా కానీ ఈ యాక్టివిటీ తప్ప ఆ ప్రాసెస్లో దేశంలోనే ఓ రోల్ మోడల్గా తయారైన స్టేట్ మనది. మిగిలిన వాళ్ళు కూడా ఎస్ ఇక్కడ కరెక్ట్గా ప్రభుత్వం ఏం చేయాలనో అవన్నీ చేస్తున్నారు, వైద్యపరంగా, అలాగే ఆదుకోవడం పరంగా, అలాగే రోగ ఆరో అది అది విస్తరించకుండా ఎక్కడికెక్కడ కట్టడి చేయడంలో కానీ ఇవంటిలో అన్నింటిలో రోల్ మోడల్గా ఉందని కూడా అందరు గుర్తించారు. ఈ కరోనా టైంలో కూడా యాక్టివ్గా ఉన్న ప్రభుత్వం ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటే, మన రాష్ట్రం ఒకటే. ఇక్కడ ఈ ఒక్క డీబీటీ ద్వారానే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు మనం ఈ నాలుగు నాలుగేళ్ల ఎనిమిది నెలల్లో పది నెలల్లో పూర్తిగా కిందికి నేరుగా మహిళల అకౌంట్లలోకి బెనిఫిషరీస్ లబ్ధిదారులైన కుటుంబాలకు సంబంధించి మహిళల అకౌంట్లలో చేర్చాం. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే రెండు లక్షల డెబ్బై వేల కోట్లు నేరుగా ఒక్క రూపాయి పిల్ఫరేజ్ అవినీతికి అవకాశం లేకుండా, అంతకుముందు హయాంలో ఉన్న జన్మభూమి కమిటీలు లాంటివి లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లోకి మనం పంపిస్తే, అలాగే అంటే నేను లెక్కలు భారీగా కనపడేవి చెప్తున్నా. ముప్పై ఒక్క లక్షల ఇంటి పట్టాలు కరోనా అయిపోయిన తర్వాత, పీరియడ్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్ మొదలుపెట్టి పూర్తి చేసి, కన్స్ట్రక్షన్ కూడా తొమ్మిది లక్షల ఇల్లు పూర్తి చేసి ఈరోజుకు రికార్డు బ్రేక్ చేస్తే, ఇంకా అలాగే నాడు నేడు కింద అటు పాఠశాలలు కానీ ఇటు ఆసుపత్రులు కానీ ఒక అది ఒక పదిహేడు వేల కోట్లు, ఇది ఒక పదిహేడు వేల కోట్లు, అంటే ప్రతిదానికి లెక్కలు ఉన్నాయి, ప్రతిదీ లెక్కలు ఉన్నాయి, ఎవరు డిస్ప్యూట్ చేయడానికి వీల్లేని లెక్కలు ఉన్నాయి. ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ సహా అందరు గుర్తించినవి. ఇవన్నిటికీ ఆధారాలు ఎక్కడున్నాయి అంటే ఆ తర్వాత మనం కన్స్ట్రక్ట్ పూర్తి చేసే అసెట్స్ క్రియేషన్, రైతు భరోసా కేంద్రాలు అయితేమి, సెక్రటేరియట్స్ అయితేమి, విలేజ్ క్లినిక్స్ అయితేమి, నాడు నేడు కింద నేను ఇంతకుముందు అన్నట్టు రూపురేఖలు మార్చడం అయితేనేమి, ఇవన్నీ undisputed, nobody can dispute this. ఇవి ఆంధ్రప్రదేశ్లో పోతే కనపడుతున్నాయి. డీబీటీ అనేది nobody can dispute it. ఏ బ్యాంకులు లెక్కలు తీసుకున్నా, ఎందుకంటే బ్యాంకులన్నీ వాళ్ళ కంట్రోల్లోనే ఉంటాయి, రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ తెచ్చుకోవచ్చు. పొలిటికల్గా విమర్శించాలంటే that's a different issue. కానీ బట్ ప్రౌడ్గా మేము చెప్పగలిగేది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ట్రాన్స్పరెంట్గా శాచురేషన్ బేసిస్ మీద కరప్షన్కి అవకాశం లేకుండా, పిల్ఫరేజ్ స్కోప్ లేకుండా, దళారుల ప్రమేయం లేకుండా ఇచ్చుకుంటూ పోయిన బెనిఫిట్స్ కానీ, అలాగే అసెట్ క్రియేషన్ కానీ, కొత్తగా ఇప్పుడు టేకప్ చేసిన ప్రాజెక్ట్స్ కానీ, ఇందులో ఏది ఆకాశంలోంచి ఎక్కడో గాల్లో లెక్కలు చెప్పట్లాగా వాళ్ళ బీజేపీ వాళ్ళు పోయి చూసుకున్నా కనపడతాయి. అందులో ఆయన సెంట్రల్ గవర్నమెంట్ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చారు, హోమ్ మినిస్టర్. సో వాళ్ళ చేతిలోనే అన్నీ ఉన్నాయి, అక్కడ చెక్ చేసినా కనపడతాయి, అందరికీ తెలిసిన విషయం ఇది. దాంట్లో ఆయన అవినీతిని అన్నాడు క్యాజువల్గా. ఎందుకు చెప్తున్నామంటే ఓ పొలిటికల్ లీడర్గా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మాట్లాడాలి కాబట్టి మాట్లాడితే that's different issue. కానీ బట్ అది అవాస్తవం అని చెప్పడం మా బాధ్యత కాబట్టి, ఏదో రాజకీయ విమర్శ కోసం చేశారా అంటే చేసిపోతే పోయారు, కానీ ఇది వాస్తవం అని చెప్పడం మా బాధ్యత కాబట్టి, అవినీతి ఏదైనా జరిగింది అంటే అంతవరకు జరిగింది, పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగింది, అందులో బీజేపీ కూడా పార్ట్నర్ దాంట్లో.
Bharatiya Janata Party partner, Bharatiya Janata Party పార్ట్నర్గా ఇక్కడ మంత్రివర్గంలో ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ పార్ట్నర్గా కేంద్ర మంత్రివర్గంలో కేబినెట్లో కూడా ఉంది. మరి ఆ పాపం అంతా ఎట్ట తప్పించుకుంటారు? ఆ రోజు జరిగింది, దాన్ని సహించలేకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు దాన్ని తిరస్కరించారు. అఫ్ కోర్స్ పదిహేడులో ఎప్పుడైతే పదిహేడు పద్దెనిమిది స్టార్టింగ్కో పక్కకు వచ్చింది కాబట్టి బీజేపీ, ఆ తర్వాత వాళ్ళు ఏం మాట్లాడారని కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. కాబట్టి మాకు సంబంధం లేదు ఎన్నికలు వచ్చేసరికి అని అనొచ్చు. That's a different issue B J P. But Chandrababu Naidu అవినీతి చూసి సహించలేకనే ఇంత అవినీతి మేము భరించలేమని చెప్పి, మా వల్ల కాదని చెప్పి జనం చీకొట్టి రిజెక్ట్ చేశారు, తిరస్కరించారు చంద్రబాబు నాయుడు ఆయన పార్టీని. ఆ పార్టీతో ఈరోజు బీజేపీ మళ్ళీ పొత్తు పెట్టుకుంది. తర్వాత రెండో విషయం ఈయన అన్నది పోలవరం సంబంధించి, పోలవరం జగన్మోహన్ రెడ్డి సర్కార్ డిలే చేస్తుంది, సెంటర్ నుంచి ఎప్పటికప్పుడు ఇచ్చేస్తున్నా, మేము దాన్ని ఇచ్చాం, జాతీయ ప్రాజెక్ట్ చేశాం, డిలే చేస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు స్టేట్ ఇక్కడ అక్కడ మమ్మల్ని ఎలక్ట్ చేసుకుంటే టూ ఇయర్స్లో కంప్లీట్ చేస్తాము అని అన్నాడు. డిలే ఎందుకు చేస్తుంది అంటే అవినీతిలో కూరుకుపోయింది అని అన్నాడు. ఇది ఒక ఎగ్జాంపుల్, అది క్లియర్ కట్ కేసు కాబట్టి ఆయనకు తెలుసు, బీజేపీకి తెలుసు, అప్పుడు మోడీ గారే ఉన్నారు ప్రధానికి, ఆయనకు తెలుసు. తెలుసు అనే విషయం రాష్ట్ర ప్రజలకు తెలుసు అప్పుడు ఏం జరిగింది అనేది. అదే విషయం పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడికి వచ్చినప్పుడు మోడీ గారు కూడా అన్నారు. అదొక్కసారి ప్లే చేయండి.